అందరికీ నమస్కారం. మన రైతన్నలందరికీ పురుగు మందుల ఖర్చులను తగ్గించుకునే విధంగా మేము ఈ రోజు వేపకాయలను సేకరిస్తున్నాం. వేపకాయలను సేకరించిన తర్వాత ఇట్లా ఇరవై నాలుగు గంటలు నానబెట్టి వాటి పైన ఉన్న జిగురు పొర పోయే విధంగా బాగా పిసికి గింజలను తీసుకోవాలి. తీసుకున్న గింజలను ఒక మూడు నాలుగు రోజులు ఎండబెట్టుకుని మిక్సీలో తక్కువ వేగంతో పొడి చేసుకున్న తర్వాత ఒక లీటర్ నీళ్లకు వంద గ్రాముల పొడి చొప్పున కలుపుకొని ఇరవై నాలుగు గంటలు ఒక క్యాన్ లో భద్రపరచుకోవాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ క్యాన్ ను అటు ఇటు ఊపి మూడు నాలుగు సార్లు ఎలాంటి చెత్త రాకుండా వడబోసుకొని దానికి ఇంకొక లీటర్ నీళ్లను కలిపి పంటకు స్ప్రే చేస్తున్న నీళ్లలో ఐదు శాతం దీన్ని కలిపి స్ప్రే చేసుకోవాలి. దీన్ని పంటలకు స్ప్రే చేయడం వలన తామర పురుగులు, నల్లి పురుగులు, పేనుబంక ఇట్లా మస్తు రకాల పంటలను దెబ్బతీసే కీటకనాశిని జరిగి పంట దిగుబడి పెరుగుతుంది. అట్లనే వడబోస్తున్నప్పుడు వచ్చిన మెత్తటి పదార్థాన్ని పంటలకు వేయడం వలన వేరు పురుగులు నశించి పంటలో భూసారం పెరిగి తేమ శాతం కూడా పెరుగుతుంది. ఈ చిన్న ప్రయత్నం తోటి ప్రకృతిని, పక్షులని, మన ఆరోగ్యాలని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ సమాచారాన్ని రైతన్నలందరికీ షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.